హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త రెసిపీని అయితే చూపించబోతున్నాను. మిగిలిపోయిన అన్నంతో చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. బట్ ఇలా మాత్రం యూట్యూబ్లో ఇంతవరకు ఎవరు చేస్తుండ్రు అనమాట. అంత ఈజీగా చేసుకోవచ్చు. అన్నం ఉంటే చాలండి, ఇంకా వేరే ప్రాసెస్ కూడా ఏమీ అవసరం లేదనమాట. వడియాలను చక్కగా పెట్టేసుకోవచ్చు. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడల్లా చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇచ్చారంటే ఇష్టపడని పిల్లలంటూ ఎవరు ఉండరనమాట. పక్కా నేను గ్యారంటీ ఇస్తాను. మిగిలిపోయిన అన్నంతో, ఇది రాత్రి మిగిలిపోయిన అన్నం కానీ అప్పుడప్పుడు వండుకున్నప్పుడు కూడా కొంచెం అన్నం మిగులుతూ ఉంటుంది కదండి, అప్పుడు కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. చక్కగా ఇలా ఎండలో ఆరపెట్టేసేసుకోవాలి. అంటే ఉండలేమి గడ్డలేమి లేకుండా ఆరపెట్టేసేసుకున్నట్లయితే డే మొత్తం కంప్లీట్గా ఇలా ఆరిపోతాయి అండ్ ఎండిపోతాయి. ఇవి మీరు సంవత్సరం కూడా నిల్వ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే మంచి క్రిస్పీగా అన్నం వడియాలైతే తయారైపోతాయి. ఇవి పిల్లలు చిప్స్ లాగా కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. నేను ఇలా చక్కగా కంప్లీట్గా ఎండలో డే మొత్తం ఎండబెట్టేశాను అనమాట. ఇలా ఒక్కరోజు ఎండబెడితే చాలన్నమాట. కంప్లీట్గా ఇలా ఎండబెట్టేసిన తర్వాత మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఇలా జాలి గరిటెలోకి ఇలా తీసుకుని కొద్ది కొద్దిగా డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. మిగిలినవి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా నేను డీప్ ఫ్రై చేసి కూడా చూపిస్తాను, ఒకసారి అయితే చూసేసేయండి. డీప్ ఫ్రైకి సరిపడా కళాయిలోకి ఆయిల్ తీసుకుని ఆయిల్ మంచిగా హీట్ చేసుకోవాలి, అంటే బాగా హీట్ చేయాలన్నమాట. సో ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందా లేదా అని ఇక్కడ నేను 2-3 అన్నం ఎండబెట్టిన సీడ్స్ని అయితే ఇందులోకి వేసేసుకున్నాను. చూసారు కదా, చక్కగా పైకి తేలుతూ వచ్చాయి. ఇప్పుడైతే మనం తీసుకున్న వడగరిటె లాంటి దాంట్లోకి ఈ వడియాలను దీనిలోకి వేసుకుంటే చాలు, చక్కగా పువ్వుల్లాగా వాటంతటికి అవే పైకి తేలుతూ వచ్చేస్తాయండి. చూసారు కదా ఎంత ఈజీనో. మిగిలిపోతే ఎప్పుడన్నా కొంచెం మిగిలినా సరే అలా గాలికి కానీ ఎండకు కానీ ఎండబెట్టేసేస్తే ఇలా వడియాల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంత ఈజీనో చూసారు కదా. మీరు కూడా డెఫినెట్లీగా అన్నం కనుక మిగిలితే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్లీగా మీకు నచ్చుతుంది. బట్ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీరు ఇంకా కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. చాలా బాగుంటాయి అన్నమాట. మీకు ఇంకా కావాలి అంటే కొంచెం పసుపు, కారం, ఉప్పు అలా చక్కగా స్ప్రింకిల్ చేసేసి మంచిగా కలుపుకుని లైట్గా లెమన్ పిండేసుకుని తింటే స్నాక్స్ లాగా అద్దరిపోతుందన్నమాట. అంత బాగుంటుంది. డెఫినెట్లీగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియచేయండి. Thank you for watching. Have a nice day.